వారు సత్కరిస్తూ వారిని, అదేవిధంగా మన ఎస్పీ గారు కూడా పూలను
పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసినట్టుగా ప్రకటించడమైనది.
మన అధికారులందరి ఆధ్వర్యంలో ఈ పతాకావిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటంలో పాలు పంచుకున్న చిన్న పెద్దలందరికీ పేరు పేరున ప్రణామాలు. ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ పథకాలపై దృష్టి సాధించి ఆరు గ్యారంటీలను అమలు చేసుకునేందుకు డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించింది. ప్రభుత్వ అధికారులను ప్రతి పల్లెలకు, ప్రతి బస్తీకి పంపించి గ్రామ సభలు నిర్వహించి సంక్షేమ పథకాలు అర్హులైన ప్రజల నుండి దరఖాస్తు సేకరించి మరియు మహాలక్ష్మి పథకం, ఆరోగ్యశ్రీ మరియు గృహజ్యోతి అమలు జరుగుతున్నాయి. తెలంగాణ రైతులు దేశానికి ఆదర్శంగా ఉండేలా సరికొత్త ప్రణాళికలు రూపొందించి రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వ వినూత్నంగా రైతు నేస్తం కార్యక్రమం చేపట్టి చేపట్టింది మరియు అందరికీ రైతు భరోసా నిధులు పంపి పంపిణీ చేయటం జరిగింది. జిల్లాలో రైతు సోదరులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు వానకాల వానాకాలంకి సంబంధించిన కావాల్సిన విత్తనాలు మరియు ఎరువుల ప్రణాళికలు రూపొందించడం జరిగింది.
విత్తనాలు కొనుగోలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ క్రమంలో ప్రభుత్వ పాఠశాలను అమ్మ ఆదర్శ పాఠశాలగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం వినూత్నంగా కార్యక్రమాన్ని ప్రారంభించింది. జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలు అమ్మ ఆదర్శాల కమిటీను ఏర్పాటు చేసి పాఠశాలలు ప్రారంభమై ముందే మౌలిక వసతులు కల్పించుటకు మరియు బడి బాటా కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. బడిలో చదివే పిల్లలను తల్లిలు భాగస్వామ్యంని పెంచడం ద్వారా విద్యార్థి నమోదు శాతం పెరుగుతుంది అని ప్రభుత్వం భావిస్తున్నది. పాఠశాలలు అవసరమైన పనులు అన్ని గ్రామంలో ఉన్న స్వయం సహాయక సంఘాలకు చే చేయుచున్నది. పిల్లలు యూనిఫామ్లు కూడా కుట్టించే పనులు వారికి అప్పగించడం జరిగింది. రాష్ట్రంలో స్వయం సహాయక సంఘం మహిళలను ఆర్థిక చేయూతను అందించే కార్యక్రమాలు చేపడుతుంది. జిల్లాలో ప్రభుత్వ మెడికల్ కళాశాల, నర్సింగ్ కళాశాల, జిల్లా వ్యాధి కళాశాల, హెల్త్ సెంటర్ మరియు బస్తీ దవాఖానా ద్వారా ప్రజలకు ఆరోగ్య సేవలు అందించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంను గాను వానంకాల అంటూ వ్యాధులు, సీజన్ వ్యాధులు రాకుండా ప్రణాళికలు తయారు చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ శుభ సమయంలో జిల్లా అభివృద్ధిలో తమ వంతు సహకారం అందిస్తూ భాగస్వామ్యం అవుతున్న అధికారులకి శుభాభివందనాలు, పాత్రికేయులకు మరియు ప్రతి ఒక్కరికి రాష్ట్ర అవతరణ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.